హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఈరోజు అయితే యూట్యూబ్లో పరిచయమైన ఒక సిస్టర్ గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. సిస్టర్ అంటే ఫ్రెండ్, ఇక క్లోజ్, కొద్ది రోజులలోనే నాకైతే దగ్గర అయిపోయినారు, క్లోజ్ ఫ్రెండ్ అయిపోయారండి. అసలు కాల్ చేస్తేనైతే ఎంతసేపు మాట్లాడుకుంటామో టైమే తెలీదు. అసలు టైం కూడా తెలియకుండా ఫోన్ చేస్తారు. అంటే ఈ టైంలో డిస్టర్బ్ చే కొంతమంది అనుకుంటారు కదా దూరం వాళ్ళు అయితే ఈ టైంలో డిస్టర్బ్ చేయొద్దని. మా ఫ్రెండ్ అయితే ఎన్ని టైం చేస్తే నేను కూడా ఎప్పుడు ఫోన్ చేస్తా, ఎప్పుడు ముచ్చట పెట్టుకుంటా ఉంటాం. మాట్లాడుతూ ఉంటే సిస్టర్ చెప్పిండ్రు, నేనైతే చాలా రోజుల నుంచి శారీ బిజినెస్, ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్, ఇట్లా అన్నీ, ఇంకా ఏంటి అంటే నెయ్యి నెయ్యి ఇంకా అట్లా బిజినెస్ చిన్న చిన్నగా స్టార్ట్ చేసి, అంటే చాలా రోజులు అయితే అన్ని స్టార్ట్ చేసి, కానీ కొంచెం ఏంటంటే రన్నింగ్ అనేది సరిగ్గా లేదు. డబ్బులు తీసుకొచ్చి పెట్టారండి సిస్టర్.
పెట్టింది కానీ
అదేంటి సరిగ్గా రన్ కావట్లేదు సిస్టర్, మీరు కొంచెం మీ సపోర్ట్ కావాలి అంటే, ఇది నేను డబ్బులు తీసుకొని చెయ్యట్లేదు, ప్రమోషన్ అయితే అస్సలు కాదండి. ఏంటంటే నా ఫ్రెండ్ లాగా భావించి నా ఫ్రెండ్ కోసం ఒక చిన్న వీడియో చేసి పెడదామని చేస్తున్నానండి.
ప్రమోషన్ కోసం అయితే షార్ట్స్లో చేసి పెడతాం, లాంగ్ వీడియో చేస్తాం అంటే అర్థం చేసుకోవాలి మీరు.
సిస్టర్ మాట్లాడుతూ ఉంటేనైతే అసలు నిజంగా ఇప్పటిది కాదు, ఎన్ని రోజుల నుంచో మాకు ఫ్రెండ్షిప్ ఉన్నట్టు నేనైతే అట్లా ఫీల్ అయిపోయినా.
ఉమ్, ఉమ్.
అసలు లాంగ్ వీడియో చెయ్యి అసలు నేను చేస్తున్నాను కూడా సిస్టర్కి తెలీదు. అసలు తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను అంతే ఒక చిన్న సంతోషం ఆమె దగ్గర నుంచి కోరుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేను తెప్పించుకున్నా, శారీ తెప్పించుకున్నా, ఆవు నెయ్యి తెప్పించుకున్నా, వర్క్ బ్లౌజ్ తెప్పించుకున్నా. నేనైతే ఖచ్చితంగా అంటే ఏదో ఒకటి నా తరపున నేను కూడా ఒకటి తీసుకోవాలి అన్నట్టు తీసుకున్నానండి. చాలా బాగుంది వర్క్ అయితే, మంచిగా నీట్గా ఉంది. ఇంకో బ్లౌజ్ తీసుకొచ్చుకోండి, ఇంకోటి కుట్టింది. స్వర్ణగిరికి వెళ్ళాను కదా అండి, ఆ రోజు నేను బ్లౌజ్ వేసుకొని చాలామంది అడిగారు వర్క్ బ్లౌజ్ చాలా బాగుందనేసి, బ్లాక్ది. షార్ట్లో చూపిద్దాం అది కదా.
చూపెట్టు స్టాప్ వస్తే
ఇదైతే మా పాప కోసం వేపించానండి, చాలా బాగుంది నీట్గా. అంటే పాప కోసం చాలా మందిని అడిగారు, చిన్నపిల్లలకి వేయడం చాలా కష్టం అండి, పెద్దవాళ్ళకంటే వేయొచ్చు కానీ చిన్నపిల్లలకి కష్టం అని అంటే సిస్టర్ని అడిగితే కొంచెం రిస్క్ అయినా కూడా చేసి వేశారండి. మా పాప కొంచెం సన్నగా ఉంటుంది కదా, చిన్నగా అంటే బాగా అంటే సింపుల్గా నైస్గా చాలా బాగుందండి డిజైన్ అయితే, నాకు బాగా నచ్చింది. సేమ్ ఇద్దరికి ఒకటేలాగా ఉండాలని ఒకటే కలర్ కాంబినేషన్ డిజైన్లో వేపించుకున్నానండి. చూస్తున్నారు కదా డిజైన్ వచ్చేసి ఎంత బాగుందో, అంటే వర్క్ మాత్రం చాలా నీట్గా మంచిగా ఉందండి.
బ్లాక్ బ్లౌజ్ చెప్పు.
మీరు అందరూ కూడా సిస్టర్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. అందరు అడుగుతున్నారు అంటే వర్క్ బ్లౌజెస్ అయినా ఏవైనా శారీస్ అయినా ఎక్కడ తీసుకుంటున్నారని.
బ్లాక్ ఉమ్.
నేనైతే శారీస్ కూడా తెప్పించుకున్నాను, చాలా బాగుంది. నైస్, నీకు తెలియదేమోరా, తెలుసా?
చూస్తే కబోర్డ్లో.
వద్దు వద్దు వేసి నేను చూపిస్తలే, నేను మళ్ళీ లాస్ట్లో చూపిస్తా. చూస్తున్నారు కదా, శారీస్ కూడా తెప్పించుకున్నానండి. శారీస్ అయితే అంటే నా పేరు చెప్తే మాత్రం సిస్టర్ ఖచ్చితంగా అది డిస్కౌంట్ అనేది చాలా ఇస్తారండి. నా పేరు చెప్పి Tejarani Simharaju ఇట్లా సిస్టర్ తరపున వచ్చామనంటే ఖచ్చితంగా నాకైతే నమ్మకం ఉంది, డిస్కౌంట్ చాలా డిస్కౌంట్ ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియో చేస్తానని సిస్టర్కి తెలియదు కాబట్టి నేను ఉంటుంది అని చెప్తున్నాను. ఇంకేంటంటే అంటే కొంచెం అంటే ఆడవాళ్ళు ఇంట్లో ఇంట్లో కూర్చోకుండా ఏదో ఒక బిజినెస్ చేయాలి అనే అంటే తాపత్రయం కొంతమందికి ఉండదు, కొంతమందికి ఏ మా ఆయన సంపాదిస్తున్నాడు కదా ఎందుకులే అని, కొంతమంది ఏమో ఊరికి ఏం కూర్చోవాలి ఏదో ఒక చిన్న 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 బిజినెస్ చేద్దామని కొంతమందికి ఉంటుంది కదా.
ఆ! ఇంట్లోనే. హ్మ్. అదే.
అట్లా ఉంటే మంచిదే, కానీ సపోర్ట్ చేసే వాళ్ళు లేకపోతే కష్టం కదా అండి.
కష్టం.
కొంచెం సపోర్ట్ చేయాలి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం
ఏదైనా ఇట్లా బిజినెస్ చేయాలంటే ఇప్పుడు హస్బెండు సపోర్ట్ ఉండాలి కదా!
సపోర్ట్ ఎవరిదో ఒకరిది, తల్లిదండ్రులదైనా హస్బెండ్ అయినా ఎవరైనా కొంచెం సపోర్ట్గా నిల్చోవాలి.
హ్మ్.
ఆడపిల్లలకి సపోర్ట్ లేకుండా పైకి రావడం అంటే చాలా కష్టం కదా.
ఇప్పుడు ఆడోళ్ళకి ఎట్లా అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఉంటది. కానీ ఉంటది గానీ ఏందంటే ముందటికి ఎళ్ళలేకపోతారన్నట్టు.
ఉంటుంది కొంచెం భర్త కొంచెం భర్త సపోర్ట్ ఇస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు, కొంచెం ముందుకు వస్తారు.
ఆ! ఎవరికైనా మంచిదే.
ఎవరికైనా అట్లా సిస్టర్ చెప్తుంటే నా తరపున ఏదో ఒక చిన్నగా ఒక వీడియో చేసి పెట్టినా మంచిదే, నా తరపున ఒక నలుగురు ఏదైనా తీసుకున్నా మంచిదే అనేసి నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుందండి.
హ్మ్.
మళ్ళీ వర్క్ బ్లౌజెస్ శారీసే కాదండి, నెయ్యి అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళకి గేదెలు ఉన్నాయి. అంటే ఆవు నెయ్యి కావాలంటే ప్యూర్ ఆవు నెయ్యి, మనకు మంచి ఆవు నెయ్యి, గేదె నెయ్యి కావాలంటే గేదె నెయ్యి. చూస్తున్నారు కదా ఆర్ఎస్ కలెక్షన్స్ అంటే వాళ్ళ అంటే ఎస్ అంటే ఎస్ఆర్ అంటే ఇద్దరు భార్యాభర్తల పేరుతో ఫస్ట్ లెటర్ వచ్చేసి అట్లా ఎస్ఆర్ కలెక్షన్స్ అని వాళ్ళ అమ్మ వాళ్ళది. కానీ ఆ సిస్టర్ నేమ్ వాళ్ళ హస్బెండ్ నేమ్ వచ్చేసి అట్లా సెట్ చేసి ఇంటి దగ్గర అట్లా రన్ అవుతుంది. ఇన్స్టాలో వీళ్ళ పేజ్ వచ్చేసి ఇన్స్టాలో నాన్న సెల్లో ఉంది. ఎందుకంటే సిస్టర్ వీడియో చేయొద్దని కూడా అన్నారు. అంటే వీడియో కోసం కూడా కాదు, అంటే మీరు తెప్పించు మీరు తెప్పించుకున్నారు కదా ప్రేమతో, నాకు అంతే చాలు అని అన్నారు.
మనకు ఇట్లా చూడు కలర్ కూడా ఇది ఆవు నెయ్యి.
కానీ ఏంటంటే వైట్ ఉన్నది ఆవు నెయ్యి కావచ్చు, వైట్ ఉన్నది ఆవు నెయ్యేమో రాయలే, కానీ తేడా మాత్రం తెలుస్తుంది ఆవు నెయ్యికి ఉన్న.
ఆ! రాయలేదా? ఈ ఇలా ఆవు నెయ్యి ఏదో ఇది ఏదో మాకు కూడా తెలవది.
మళ్ళీ కాల్ చేసి అడిగి తెలుసుకుంటా. కానీ అంటే
కలర్ తేడా అయితే తెలుస్తుంది రెండిట్లయితే.
ప్యూర్గా ఇంట్లో తయారు చేసింది చెప్తున్నారు సిస్టర్, మేమే తయారు చేస్తాం సిస్టర్, మాకు ఆవులు ఉన్నాయి గేదెలు ఉన్నాయి. కా చాలా మందికి ప్యూర్గా ప్యూర్ నెయ్యి కావాలంటే దొరకదు కదా, మా దగ్గర మాత్రం ప్యూర్ నెయ్యి చాలా స్వచ్ఛమైనది దొరుకుద్దండి అని. అంటే శుక్రవారం అమ్మవారికి ఆవు నెయ్యితో కూడా దీపం వెలిగిస్తే చాలా మంచిది కదా. నేనైతే అదే అనుకున్నానండి, అమ్మ ఆవు నెయ్యి వచ్చింది అనేసరికి మనకైతే ప్యూర్ అంత స్వచ్ఛమైనది ఎక్కడ దొరుకుద్ది, దొరకదు కదా. సిస్టర్ ఇట్లా చేస్తున్నాం అనేసరికి నేనైతే తెప్పించుకున్నానండి. చూస్తున్నారు కదా,
ఇన్స్టాలో దేవి కలెక్షన్స్.
ఇన్స్టాలో దేవి కలెక్షన్స్. దేవి కలెక్షన్సా కాదు, ఏదో ఉంటుంది. ఎస్
దేవన్న.
ఆహా కాదు, ఒక్క నిమిషం చూద్దాం. సిస్టర్ అంటే నా తరపున ఏదో చిన్నగా ఎవరైనా మా సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, మన వాళ్ళు ఎవరైనా ఒక నలుగురు ఏదైనా అంటే నెయ్యి తీసుకున్నా కూడా, శారీస్ తీసుకున్నా, బ్లౌజ్ ఏదైనా వర్క్ చేయించుకున్నా, సిస్టర్ మనసు అయితే చాలా మంచిదండి, చాలా చక్కగా మాట్లాడతారు. ఇంకా నా పేరు చెప్తేనైతే ఖచ్చితంగా నా మీద అభిమానం కొద్దీ ఖచ్చితంగా ప్రైజ్ అనేది మాత్రం ఇంకా చాలా తక్కువ చేస్తారండి. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి. నెయ్యి మాత్రం చాలా బాగుంది. ఓపెన్ చేద్దాం అనుకున్న ఈరోజే ఓపెన్ చేసి దీపం ముట్టించి పప్పులో వేసుకుందాం అనుకున్నాం, కానీ ఓపెన్ చేయకముందు ఇట్లా ప్యాకెట్ ప్యాకింగ్తో చూపిస్తే బాగుంటుంది అనేసి ఇలా చూపించడం జరుగుతుందండి. నేను చూస్తా దేవుడు. ఆహా, నువ్వు ఎలా చూస్తున్నా? ఇన్స్టాలో చూడట్లే కదా. ఇన్స్టాలో హాయ్ అని పెట్టేసారుగా, దేవి కలెక్షన్స్ అనే ఉంది, దేవి కలెక్షన్స్. కాకపోతే ఆహా పొద్దుట వేరే ఉండే బాబా, చూసినావా? D fashion, D fashion collections అంటే మనం పైన చూస్తున్నాం.
ఉమ్, ఉమ్.
చూపించా ఇట్లా?
చూపించు, కనబడుతుంది.
అక్కడ ఇస్తాను డీటెయిల్స్.
చూపించు చూపించు.
D fashion collections. ఏం లేదండి, నా తరపున మాత్రం ఒక చిన్న ఏమంటారు సపోర్ట్ సిస్టర్కి. చెప్పు బావ నువ్వు కూడా. మా ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నా అంటే ఇట్లా వీడియో తీసి మాట్లాడటం అయితే నాకైతే రాదండి, కానీ ఆ సిస్టర్ మీద అభిమానం కొద్ది ఏదో ఒక చిన్న వీడియో చేస్తా బావా అంటే నువ్వు మాట్లాడేసే అన్నారు. నాకు మాట్లాడాలంటే చెప్పాలంటే ఏం చెప్తున్నావు ఏమో ఏమైనా తడబడతా కావచ్చు, నువ్వు పక్కకు కూర్చో నాకు ధైర్యంగా ఉంటుంది అనేసి కూర్చోబెట్టుకొని మాట్లాడుతున్నానండి. చూసారు కదా బ్లౌజ్ బ్లౌజ్ వర్క్ బ్లౌజులు అయితే చాలా బాగున్నాయి. నేనైతే స్వర్ణగిరికి వేసుకెళ్ళిన వీడియోలు అయితే మీరు చూసినట్టయితే black and white black black blouse పైన సిల్వర్ అండ్ వైట్ థ్రెడ్తో డిజైన్ అయితే
చూపెడితే అయిపోతుంది.
చూస్తున్నారు కదా అండి. ఇట్లా రెడ్, ఇంతకుముందు రెడ్ పైన గోల్డ్ వర్క్తో చేయించుకున్నా, ఇప్పుడేమో ఇది వచ్చేసి బ్లాక్ పైన సిల్వర్ అండ్ వైట్ థ్రెడ్తో చాలా బాగుందండి. డిజైన్ అయితే చాలా బాగుందని చాలా మంది కామెంట్ చేశారు, అంటే వర్క్ ఎక్కడ చేయించుకున్నారని. నేనైతే వర్క్ వచ్చేసి చెప్పాను కదా, డి ఫ్యాషన్స్. చూస్తున్నారు కదండి, నైస్, చాలా బాగుంది, నీట్గా ఉందండి వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. కంప్యూటర్ వర్క్ వచ్చేసి. సిస్టర్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయండి. వాళ్ళు స్వయంగా స్వచ్ఛమైన నెయ్యి మాత్రం ఇలా తయారు చేసి అమ్ముతున్నారు. నేనైతే తీసుకోవడం జరిగింది. మీరు ఎవరైనా స్వచ్ఛమైన నెయ్యి, ఆవు నెయ్యి కావాలి, గేదె నెయ్యి కావాలి సపరేట్ సపరేట్గా అంటే మాత్రం తేడా మాత్రం తెలుస్తుందండి. నేనైతే బయట షాప్లో తీసుకొచ్చేది మాత్రం నెయ్యి తేడా మాత్రం ఒకటే కలర్ ఉంటుంది. ఏదైనా బాక్స్లో వచ్చేది కదా, ఏదైనా ఆవు నెయ్యి అయినా సేమ్ కలర్ ఉంటుంది, గేదె నెయ్యి అయినా సేమ్ కలర్ ఉంటుంది.
ఉమ్.
కానీ ఇక్కడ మనకి ఏంటంటే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ సెల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. రిషి కొంచెం దగ్గర నుంచి చూపించు,
ఉమ్, మెల్లగా ఇద్దాం తీ, ఫోటో ఇద్దాం ఫస్ట్.
ఫోటో ఇస్తామని కొంచెం ఒకసారి చూపిద్దామనేసి.
ఉమ్.
ఓకే అండి, మా ఫ్రెండ్కి అయితే అంటే ఆమెను ఇంతవరకు నేను చూడలేదు అసలు డైరెక్ట్గా డైరెక్ట్గా అయితే ఇంతవరకు అసలు ఫేస్ టు ఫేస్ మేమైతే ఒకరి ఫేస్లో ఒకరు చూసుకోవడం అయితే ఇంతవరకు జరగలేదు. కానీ ఫోన్లో అంటే మాట్లాడుకోవడం, మెసేజ్ చేసుకోవడం కానీ ఇట్లా రోజు కంపల్సరీ మాట్లాడుకుంటామండి. నా కోసం మా ఫ్రెండ్కి అయితే మీరు సపోర్ట్ చేయండి, అంతే చిన్న రిక్వెస్ట్. కష్టపడి ఇంట్లో అన్ని పనులు చేసుకు ఇంట్లో ఆడవాళ్ళకి నార్మల్గా పనులు చేసుకోవడానికే టైం సరిపోదు, అలాంటిది అన్ని పనులు చేసుకొని ఏదో ఒక బిజినెస్ చేయాలన్న ఆలోచన ఉండే వాళ్ళని మాత్రం ఖచ్చితంగా మనం అందరం ఎంకరేజ్ చేయాలి.
ఇంకా ఆఫర్స్ చెప్పినా ఆఫర్స్.
ఆఫర్స్ ఇప్పుడు క్రిస్మస్ కానీ ఇప్పుడు వచ్చేటి సంక్రాంతికి అయితే అన్ని ఆఫర్స్ ఉన్నాయండి. ఒకసారి నెంబర్ ఇస్తానండి, కాల్ చేసి మీరైతే పూర్తి డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి ఏంటి అనేసి. ఆఫర్స్ అయితే ఇప్పుడు ఉన్నాయండి. నేనైతే అసలు అంటే నేను ఒక వీడియో చేస్తానంటే వాళ్ళు కంపల్సరీ అన్ని ఫుల్ డీటెయిల్స్ చెప్పేవాళ్ళు. నేను వీడియో చేస్తాను అని తెలియదు కదా, నేను ఇట్లా తీసుకున్నాను నార్మల్గా అనుకున్నారు. కానీ నేను వాళ్ళకి ఏంటంటే కొంచెం సపోర్ట్ చేద్దామనేసి ఇట్లా వీడియో చేయడం జరుగుతుందండి. మీరైతే కాల్ చేసి అన్నీ తెలుసుకోండి. ఆఫర్స్ అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయండి. ఓకే, ఇంకా అంతేనా?
ఉమ్. ఆమె కోసం చేసిన వీడియో.
ఓకే అండి, వాళ్ళ దగ్గర వర్క్ బ్లౌజెస్, శారీస్, నెయ్యి ఇట్లా ఇవైతే ప్రజెంట్ దొరుకుతాయి. Thank you, thank you so much అండి.